మచిలీపట్నంలో పేర్ని నాని గారు గురించి అనేక కథనాలు పదమూడవ తారీఖు నుంచి చూస్తున్నాం. మరి అక్కడ ఉన్నటువంటి గోడౌన్స్లో కొన్ని నాలుగు వేల ఎనిమిది వందలు బస్తాలు దగ్గర దగ్గర మాయమైనాయి అని, ఆ కాటా తేడా అని ఇవన్నీ కూడా చెప్పి నేను ముందు చెప్పటం, అదే రోజున ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలనుకుంటాం, అదే రోజున వెళ్ళి ఈయన మా గోడౌన్లో పొరపాటు జరిగిందని కాటా పొరపాటు అని చెప్పడం, తర్వాత కొన్ని రోజుల్లో ఆ డబ్బులు కట్టడం, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. అసలు ఏం జరిగింది అనే విషయం చాలా తెలుసుకోవాలనే ఆలోచనతో దీన్ని కొంచెం ప్రభుత్వ పరంగా తెలుసుకోవాలని, ఎవరేం చెప్తున్నారు, ఎవరేం జరిగిందనే వాస్తవాలు తెలుసుకుని మాట్లాడిన ఆలోచనతో కొంత అన్ని ఆలోచనతో మాట్లాడుతున్నాం. చట్టం ఎవరిని వదలదు. ఎన్ని రసులు ఉన్నాయో అన్నీ బయటికి లాగుతారు. ఎవరెవరి పేరు బినామీ పేర్లు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నాయో, అక్కడ ద్వారంపూడి దగ్గర నుంచి ఇక్కడ పేర్ని నాని వరకు ఎక్కడెక్కడ మాయ మా ఎక్కడెక్కడ మాయ గోడౌన్లు ఎక్కడ ఉన్నాయో, మరి ఏ రకంగా ఇసుకలో జరిగిందా, స్థలాల్లో జరిగినాయా, బినామీ పేర్ల మీద ఉన్నాయన్నీ కూడా లాగుతారు. కనుక తప్పు చేసిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళని వదిలే పనే లేదు. ప్రధానమంత్రిని కూడా జైల్లో పెట్టిన రోజులు ఉన్నాయి, ముఖ్యమంత్రులు జైల్లోకి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ మంత్రులు ఎమ్మెల్యేలు లెక్కలో అయ్యేవారు వీళ్ళనైనా లోనేస్తారు. తప్పు చేసినప్పుడు ఎవరినైనా వేయాల్సింది, అది ధర్మం కూడా. ఎవరు తప్పు, అందుకే తప్పు చేసి కూడా ఒక దొంగోడు పట్టుకుంటా పారికి పారిపోతుంటే జనాల్లో కలిసిపోయి ఆడు దొంగ దొంగ అంట బొకాయిస్తే వెళ్ళిపోతున్నట్టు ఉంది. ఇది న్యాయం, ఇంత న్యాయం న్యాయం నీతులు మాట్లాడే పేర్ని నాని గారు మరి ఎందుకున్నా మరి ఈ ఇవాళ ముందే తప్పు చేసాము, తప్పు జరిగిందని డబ్బులు కడతామంటే కుదురుద్దా? చట్టం దాని పని అది చేస్తుంది. అవన్నీ కూడా పేర్ని నాని గారికి, ఎందుకంటే సీనియర్ నాయకులు కనుక సీనియారిటీ చూపిద్దాం అనుకుంటున్నారు, కానీ అదేం జరగవు. అవన్నీ కూడా ఇక్కడ ఎవరు వదిలినా ఆ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి అసలు ఊరుకోడు, అది సొంత పార్టీ వాళ్ళని ఊరుకోడు, బయట పార్టీ వాళ్ళని ఊరుకోడు, ఎవరినైనా సిల్చి అండాడుతాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం చాలా బలంగా ఆలోచిస్తుంది. ఈ వైసీపీ నాయకులు ఎక్కడెక్కడ ఏం తప్పులు చేశారు, వాళ్ళు చేసిన అరాచకాలు ఏంటో, వాళ్ళు చేసిన దోపిడీలు, మరి ఆ పైనుంచి కింద వరకు అందరూ దోష దోషేసిన మాట నిజం. వాళ్ళందరి మీద చిట్టా రెడీ అవుతుంది. రెడ్ బుక్ ఇంకే తెరవలేదు, తెరిచిన రోజున అందరూ బలవుతారు. మాట్లాడే ముందు మీరు కూడా ఎవరినైనా అనే ముందు కొద్దిగా తెలుసుకుని మాట్లాడితే మంచిది. చట్టం పని చేస్తుంది. మేమెవరం కూడా ఎవరిని క్షమించే పని లేదు. అది అంతట్లో పెద్దవాళ్ళైనా సరే చట్టం దాన్ని ఏమి వదిలే పని లేదని జనసేన పార్టీ తరఫున మరి ప్రతిపక్ష నాయకులకి హెచ్చరిస్తున్నాం.